Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను నోటిఫికేషన్ రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆలో పెట్టుకోండి. Thank you friends.
Friends, ఇక్కడ మన వ్లాగ్లోకి వెళ్తే ఈరోజు అయితే మీకు నేను మన విశాఖపట్నం జిల్లాలో narsipatnam మండలంలో ఉన్న ఒక గ్రామం గురించి చెప్పబోతున్నాను. ఆ గ్రామం పేరు వచ్చేసి butchampeta. ఈ butchampeta ఏరియా మీకు ఆల్రెడీ చూపించాను, కానీ butchampeta ఉండే కొన్ని ఏరియాస్ మీకు చూపించలేకపోయాను. సో ఈరోజు అయితే మీకు ఆ ప్లేసెస్ని చూపిస్తాను, ఇంకా వాటి ప్రత్యేకతను చెప్తాను. నేనైతే butchampeta నుంచి అలా ముందుకు వెళ్తున్నాను. ముందుకు వెళ్ళాక మీకు కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అవి చూపించాక మెయిన్ ప్లేస్ని చూపిస్తాను. మనం ఇలా ముందుకు వెళ్తే వడ్డప్ప అనే ఊరికి వెళ్తాం, కానీ లెఫ్ట్ తీసుకోవాలి. అది రైట్కి వెళ్తే మనమైతే మరిడి మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తాం. సో మనమైతే రైట్ తీసుకుని మరిడి మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్దాం. ఇలా వెళ్ళే దారిలో ఈ ఊరు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మీకు నేను ఆల్రెడీ ప్రీవియస్ బ్లాగ్లో చెప్పాను, ఏంటంటే ఈ ఊరి యువతంతా కలిసి ఈ ఊరిని డెవలప్ చేశారని చెప్పి. ఆ డెవలప్ చేసిన వాటిలో ఈ చెరువు ఒకటి. చెరువును కూడా చాలా నీట్గా చేశారు. ఇంతకుముందు చాలా అంత బాగుండేది కాదు చూడడానికి, కానీ ఇప్పుడైతే చాలా నీట్గా చేశారు. ఇంకా మన ముందున్న కొండ అయితే చాలా బాగుంది. అది వీడియోలో మనకి ఇలా కనబడుతుంది, కానీ లైవ్లో చూస్తే సూపర్ ఉంటుంది. సో మనం ముందుకు వెళ్దాం. ఇంకా ఈ కొండను అలా చూసుకుంటూ తర్వాత మరిడి మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ని చూద్దాం. తర్వాత మనం ఊర్లో నుంచి ఒక ప్లేస్కి వెళ్దాం. ఆ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. సో అందరికి నచ్చే స్పాట్, ఇంకా పిక్నిక్ స్పాట్ కూడా. సో ఇంకా మనం చూసుకుంటే ఈ ఊరు గురించి butchampeta కి butchampeta అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం ఈ ఊర్లో ఒక ఆవిడ ఉండేదంట. ఆవిడ ఒక ఫ్యామిలీ ఉండేది పూర్వం, నాకు తెలిసి చాలా సంవత్సరాల క్రితం. ఆమె పేరు బుచ్చమ్మ. ఆమె జ్ఞాపకార్థంగా ఈ ఊరికి butchampeta అనే పేరు పెట్టారని చెప్పేసి ఆ ఊర్లో ఒకరు చెప్పారు. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి కొండ డిఫరెంట్ కనబడుతుంది. చూసారా, ఆ మధ్యలో చిన్న గుయిలా ఉంది, చూడడానికి చాలా బాగుంది. లైవ్లో చూస్తే మాత్రం ఓ రేంజ్లో ఉంటుంది. ఇంకా గ్రీనరీ కూడా చాలా బాగుంది కదా. సో ఇలా మనం ముందుకు వెళ్తూ ఉంటే ఏదో కొత్త ప్లేస్కి వెళ్తున్నా అన్న ఫీలింగ్ నాకైతే వస్తుంది. ఎందుకంటే ఆ రోడ్ ఎలా ఉంది, అడ్వెంచరస్గా ఉందన్నమాట. కానీ మొత్తం వెళ్ళానంటే ఊర్లో ఉండే ప్లేస్ మీకు చూపించలేను. సో అందుకని చెప్పేసి నేనైతే యూటర్న్ తీసుకుందాం అనుకుంటున్నాను కొంచెం ముందుకు వెళ్ళి. సో అలా ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుంటాను.
ఈ రోడ్లో మనకి లెఫ్ట్ రైట్లో చెట్లు కనబడుతున్నాయి చూసారా? ఇప్పుడు ఇలా చిన్నగా ఉన్నా కానీ కొన్నాళ్ళు పోతే ఆ చెట్లు పెద్దవైతే సూపర్ ఉంటాయి, చాలా చక్కగా నీడొస్తుంది. సో నేనైతే యూటర్న్ తీసుకున్నాను. యూటర్న్ తీసుకొని అలా ఊర్లోకి వెళ్ళబోతున్నాను. ఊర్లోకి వెళ్ళబోయే ముందు ఒక విషయం ఏంటంటే, ఆ ఊరి యొక్క కులదేవత ఎవరంటే నూకాలమ్మ తల్లి. నూకాలమ్మ తల్లి పండుగని చాలా పెద్ద జాతరలా చేస్తారంట. సో ఈసారి నాకు టైం కుదిరినప్పుడు ఖచ్చితంగా నూకాలమ్మ తల్లి పండుగ ఊరు వెళ్ళి ఆ ఊర్లో పండుగ ఎలా చేస్తారో మీ అందరు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఒలబాల అనే ఇంటి పేరు గలవారు ఈ నూకాలమ్మ తల్లిని నిత్యం పూజిస్తారు. ఇంకా వాళ్ళ కులదేవత కూడా నూకాలమ్మ తల్లి అని చెప్పి ఆ ఊర్లో కొంతమంది చెప్పారు. తర్వాత మనం ఈ నూకాలమ్మ తల్లి పండుగ జరిగేటప్పుడు ఈ ఇంటి వాళ్ళే, అంటే ఒలబాల అనే పేరు ఉండేవాళ్ళే ఈ ఊర్లో జరిగే పండుగ మొత్తం ఇంకా జాతరను కూడా చేస్తారు. అయితే ఇంకా మనం ముందుకు వెళ్దాం. మనకి లెఫ్ట్ సైడ్లో ఏముందంటే శ్రీ మరిడి మహాలక్ష్మి వారి టెంపుల్ అయితే ఉంది. సో మనం మరిడి మహాలక్ష్మి వారి టెంపుల్ చూసాం కాబట్టి ఇంకలా ఊర్లోకి వెళ్దాం. ఊర్లోకి వెళ్ళి ఒక ఇంపార్టెంట్ ప్లేస్ అని చెప్పా కదా, అది చూసేద్దాం. సో ఆ ప్లేస్కి వెళ్ళే ముందు ఆ ప్లేస్ గురించి కూడా తెలుసుకుందాం. దానికన్నా ముందు మనకి లెఫ్ట్ సైడ్లో చెరువు ఉంది. చెప్పా కదా చెరువుని చాలా నీట్గా చేశారని చెప్పేసి. సో ఆ చెరువుని కూడా చూసేద్దాం. మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఈ రైట్ సైడ్లో కొండ కూడా సూపర్ ఉంది. చెప్పా కదా లైవ్లో చూస్తే సూపర్ ఉంటుందని చెప్పేసి. సో లైవ్లో చూడండి కుదిరితే. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో చెరువు ఉంటుంది. సో చెరువుని కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదే చెరువు. ఈ చెరువు ఒకప్పుడు చూడడానికి చాలా బాగుండేది కాదంట, ఇప్పుడైతే చూడడానికి చాలా బాగుంది. ఇంకా అక్కడ కూర్చోడానికి కుర్చీలు కూడా వేశారు. సో ఈవినింగ్ టైంలో ఆ చైర్లో కూర్చొని అలా నేచర్ అని చేస్తే ఎంత బాగుంటుందో కదా. ఇంకా ఈ పంట పొలాలు అయితే చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. సో మనం ఇక ఊర్లోకి వెళ్ళి అలా ఆ ప్రత్యేకమైన ప్లేస్కి వెళ్దాం. ఆ ప్రత్యేకమైన ప్లేస్ ఏంటంటే మినీ kailasagiri butchampeta. సో మన butchampeta లో కూడా kailasagiri ఉంది. ఆ kailasagiri ఏంటో మనం చూద్దాం ఇప్పుడు. సో కొంచెం ముందుకు వెళ్తే మనం ఊర్లోకి వెళ్తాం. ఊర్లోకి వెళ్ళాక మనకు 3 రోడ్ జంక్షన్ వస్తుంది. అక్కడ మన అన్నగారు ఎన్టీఆర్ గారు ఉంటారు. అక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి, లెఫ్ట్ తీసుకోకుండా. అదే మనం లెఫ్ట్కి వెళ్తే narsipatnam అనే ఊర్లోకి వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్తే మనం మినీ కైలాసగిరికి వెళ్తాం. చెప్పా కదా అన్నగారి విగ్రహం ఉంది. సో అక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. అదే మీరు narsipatnam నుంచి వచ్చారనుకోండి, narsipatnam నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి, అప్పుడు మినీ kailasagiri వెళ్తాం. అది రైట్కి వెళ్తే చెరువు దగ్గరికి వెళ్తాం. సో ఇలా ఊర్లోంచి మనం ఆ మినీ kailasagiri అనే ప్లేస్కి వెళ్తాం. అక్కడ మనకి 5 టెంపుల్స్ ఉన్నాయి. ఆ 5 టెంపుల్స్ కూడా మనం చూద్దాం. ఇంకా ఆ టెంపుల్స్ గురించి కూడా తెలుసుకుందాం. సో మనమైతే ఈ ఊరు నుంచి అలా లోపలికి వెళ్ళాలన్నమాట. వెళ్తే ఆ మినీ kailasagiri దగ్గరికి వెళ్తాం.
సో మనకి ఎంట్రన్స్లో టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మనకైతే మినీ kailasagiri వస్తుంది. సో మినీ kailasagiri లో మొత్తం 5 టెంపుల్స్ ఉంటాయని చెప్పా కదా. మనకి ఆ 5 టెంపుల్స్ ఏంటంటే, ఒకటి వీరబ్రహ్మం గారి టెంపుల్, తర్వాత ఏమో గంగాభవాని అమ్మవారి టెంపుల్, తర్వాత పోతురాజు స్వామివారి టెంపుల్, ఆ తర్వాత శివాలయం, ఇంకా అభయాంజనేయ స్వామి టెంపుల్. సో మనం చూసారా, కింద 3 టెంపుల్స్ కనబడుతున్నాయి, పైన శివుని టెంపుల్ కనబడుతుంది. ఇంకో టెంపుల్ ఎక్కడ ఉందనుకుంటున్నారా? అక్కడే మనకి అభయాంజనేయ స్వామివారు నించుని ఉంటారు. ఆ విగ్రహం కూడా మీకు చూపిస్తాను. మనకి లెఫ్ట్లో కనిపించేది వీరబ్రహ్మంగారి టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి గంగాభవాని టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి పోతురాజు స్వామివారి టెంపుల్. సో ఈ టెంపుల్స్ అయితే ఆగాయి, ఎందుకంటే అక్కడ ఫండ్స్ లేక ఆపారనమాట. మీలో ఎవరైనా ఫండ్ డొనేట్ చేయాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మిమ్మల్ని వాళ్ళు కాంటాక్ట్ చేసేలా చేస్తాను. అప్పుడు మీరు డొనేట్ చేయొచ్చు. అప్పుడు ఆ ప్లేస్ని ఇంకా చాలా చక్కగా చేయొచ్చు. ఈ ప్లేస్ అంతా కూడా మనకి కొంచెం గొయ్యిలా ఉండేది, అంటే ఒక క్వారీలో ఉండేది అనమాట. ఆ ప్లేస్ మొత్తాన్ని ఫిల్ చేసి ఈ ఊరి యువత చాలా బాగా చేశారు. ఇంకా ఈ టెంపుల్స్ కూడా వాళ్ళ ద్వారానే కట్టించారనమాట. ఈ టెంపుల్ కట్టడానికి డొనేట్ చేసిన వాళ్ళు ప్రహరీగోడ మెట్లు మరియు గ్రిడ్స్ దాత శ్రీ బెల్లపు వెంకునాయుడు, శ్రీమతి సరోజిని దంపతులు మరియు శ్రీ బెల్లపు గంగునాయుడు, ఇంకా శ్రీ నల్లబెల్లి రాజుగారి జ్ఞాపకార్థం. తర్వాత టైల్స్ దాత వచ్చేసి బెల్లపు రాజునాయుడు గారు. తర్వాత శ్రీ చీపురుపల్లి వెంకునాయుడు గారు 13/2/2013 తారీఖున ఈ ఆలయాన్ని నిర్మించారు. తర్వాత ఈ ఆలయ విగ్రహదాతలు వచ్చేసి కీర్తిశేషులు ఉలబల గంగరాజు గారు, ఇంకా కీర్తిశేషులు ఉలబల రామకృష్ణమూర్తి గారు. వీళ్ళు శ్రీ గంగాభవాని ఆలయానికి దాతలు. ఇంకా మనం చూడవలసిన ఉన్న ఏంటంటే అభయాంజనేయ స్వామి వారి విగ్రహం, ఇంకా బ్రహ్మంగారి టెంపుల్. బ్రహ్మంగారి టెంపుల్ ఎక్కడ చూపించాను, ఒక వీడియో తీశాను కానీ ఆ వీడియో డిలీట్ అయినట్టుంది. సో ఆ వీడియో మీకు చూపించలేకపోతున్నాను. ఇంకా మనం చూసాం కదా అభయాంజనేయ స్వామి వారి విగ్రహం. ఈ విగ్రహం వచ్చేసి 2012లో కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇక మనం పైకి వెళ్ళి శివుని విగ్రహం చూద్దాం, కొండపై నుంచి వ్యూస్ చూద్దాం. చాలా బాగుంటాయి కొండపై నుంచి వ్యూస్, మిస్ అవ్వకండి, కంప్లీట్గా చూడండి. సో కొంచెం ముందుకు వెళ్తే మనమైతే కొండపైకి వెళ్తాం, మెట్లు ఎక్కుంటూ వెళ్ళాలి. సో మనతో వచ్చిన కార్తిక్ అయితే నాకు వీడియో తీస్తా అన్నాడు. సో తను వీడియో తీస్తున్నాడు, నేను అలా పైకి వెళ్తున్నాను అనమాట. సో నాకైతే ఇటువంటి అడ్వెంచర్స్ చాలా ఇష్టం, మెట్లు ఎక్కడం, కొండపైకి ఎక్కడం చాలా బాగుంటాయి కదా. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి మర్చిపోకుండా.
సో చూశారు కదా, పైన మనకి శివపార్వతి విగ్రహాలు కనబడుతున్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ చిన్న చిన్న శివలింగాలు కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. మీకు అవి కూడా చూపిస్తాను. సో మనకు అక్కడ కూర్చోడానికి కుర్చీ కూడా ఉంది, కూర్చొని అలా ఆ విలేజ్ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి ఊరంతా కనబడుతుంది. సో నేనైతే అలా మెట్లు ఎక్కుంటూ పైకి వస్తున్నాను అనమాట ఇప్పుడు. సో మెట్లు ఎక్కుంటూ పైకి వెళ్ళి మీకు అలా ఆ విగ్రహాలను చూపిస్తాను. సో చూశారు కదా, శివుని ఇంకా పార్వతిని విగ్రహం, శివపార్వతిని విగ్రహం చూశారు కదా. ముందర మనకి నంది కూడా ఉంది, చుట్టూ శివలింగాలు ఉన్నాయి. చాలా బాగుంది ప్లేస్ చూడడానికి. నాకైతే కొంచెం ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే అటువంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు మనకు ప్రశాంతత దొరుకుతుంది. కొండపైన ఉండే గుడికి ఎక్కువ పవర్ ఉంటుంది, ఎందుకంటే అది హై ఆల్టిట్యూడ్లో ఉంటుంది. సో దానివల్ల అక్కడ మనకి కొంచెం నాయిస్లెస్గా ఉంటుంది, తర్వాత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఈ కొండపై నుంచి వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మనకి ఈ కొండ దగ్గరలో పెళ్ళే జరుగుతాయి. అంటే ఎవరైనా పెళ్ళి చేసుకోవాలంటే కిందన మనకి టెంట్ అవి వేసి పెళ్ళి చేసుకుంటారనమాట. సో పెళ్ళప్పుడు వస్తే మాత్రం చాలా బాగుంటుందని అనుకుంటున్నా, కానీ కుదరాలి కదా మనం రావడానికి. ఇంకా ఈ శివపార్వతి విగ్రహాలు అయితే మాత్రం నాకు చాలా నచ్చాయి, చాలా బాగున్నాయి చూడడానికి. ఇంకా మనం కొంచెం పైకి వెళ్ళి కొన్ని వీడియోస్ అయితే తీసాం. సో చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఇక్కడ నుంచి మనకు ఊరు కనబడుతుంది. ఆ లెఫ్ట్ సైడ్లో మనకి పంట పొలాలు కనబడుతున్నాయి, కానీ ఈ కెమెరాలో మనకి అంత క్లియర్ కనబడట్లేదు. లైవ్లో చూస్తే మాత్రం సూపర్ ఉంటుంది. అసలు ఆ వ్యూ అయితే నాకు చాలా నచ్చింది ఆ రోజు. ఇంకా మనం చూసుకుంటే మీకు చెప్పా కదా పంట పొలాలు అని చెప్పేసి, అదిగోండి ఆ గ్రీన్ కలర్లో కనబడుతున్నాయి కదా, అవన్నీ పంటలు అనమాట. మన కెమెరాలో సరిగ్గా కనబడిపోవచ్చు, కానీ మన లైవ్లో చూస్తే మాత్రం మనకు చాలా బాగా కనబడతాయి. సో ఇక మనమైతే కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళాక మీకు చెప్పా కదా ఈ ఊరి కులదేవత అయిన శ్రీ నూకాలమ్మ వారి దేవాలయం చూపిస్తాను. ఆ తర్వాత మనం ఈ వ్లాగ్ని ఎండ్ చేద్దాం. ఇంకా మనం కొండపైకి ఎక్కచ్చు, కానీ ఆ రోజు కొంచెం రిస్క్ అని చెప్పి మేమైతే ఎక్కలే అనమాట. ఎందుకంటే ఆ రోజు మేము వెళ్ళడం 10 అయింది. సో ఫుల్గా తిరిగిన తర్వాత అక్కడికి వెళ్ళాం అనమాట. ఓపిక లెవెల్స్ చాలా తక్కువ ఉన్నాయి, అందుకని చెప్పి మేము పైకి వెళ్ళలేదు. ఇంకా ఎక్కువ నుంచి ఊరు వ్యూ అయితే మాత్రం చాలా బాగా కనబడుతుంది. ఆ ఊర్లో ఉండే సిగ్నల్ టవర్స్ కూడా కనబడుతున్నాయి మనకైతే. సో ఇక మేమైతే చెప్పా కదా నూకాలమ్మ తల్లి టెంపుల్ని చూపించి వ్లాగ్ని అయితే ఎండ్ చేయబోతున్నాను. సో చివరిలో మేము తీసుకున్న ఫొటోస్ కూడా ఉంటాయి. సో మీరు ఫొటోస్ చూడొచ్చు ఎంత బాగా వచ్చాయో.
సో చెప్పా కదా మీకు, ఈ ఊరు ఎలవే పైన శ్రీ నూకాలమ్మ తల్లి దేవాలయం ఇదే అనమాట. ఈ చూడడానికి ఈ టెంపుల్ ఇలా కనబడుతున్న చాలా మహిమగల టెంపుల్ అంట. మనం ఏం కోరుకున్నా కూడా జరుగుతుందని చెప్పేసి ఆ ఊర్లో వాళ్ళు చెప్పారు. సో లోపల మనకి నూకాలమ్మ తల్లి వారు ఉంటారు. ఇంకా చాలా పవర్ఫుల్ గాడ్ అని చెప్పేసి కూడా చెప్పారన్నమాట ఊర్లో వాళ్ళు. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం అని ఉంది. ఇంకా ఈ విగ్రహదాతలు వాళ్ళ పేర్లు అయితే ఉన్నాయి. సో ఇక మేము తీసుకున్న ఫొటోస్ చూడండి, ఆ తర్వాత వ్లాగ్ని అయితే ఎండ్ చేద్దాం. ఈ ఫోటో అయితే మినీ kailasagiri దగ్గర తీసిన ఫోటో అనమాట. చూడడానికి చాలా బాగుంది కదా. ఈ ఫోటో అయితే కార్తిక్ నాకు తీశాడు, అక్కడ గుర్తుగా ఉంటుందని చెప్పేసి. తర్వాత తినే కార్తిక్ తిను చాలా హెల్ప్ చేశాడు వీడియో చేయడంలో. ఈ butchampeta వీడియో చేయడం కూడా కారణం తనే. ఈ తర్వాత ఇది నేను. సో అక్కడ తీసుకున్న ఫోటో చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి కార్తిక్ ఫోటో కూడా చాలా బాగుంది. సో ఇప్పుడు మేము తీసుకున్న సెల్ఫీ ఇది. Thank you so much bro, ఎంతగానో హెల్ప్ చేసావు వీడియో చేయడానికి. ఇంకా మీ అందరికీ thank you video చూసినందుకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.